హాయ్ అండి అందరికీ నమస్కారం నేను మల్లికి ఎం వికే చాలా దినాలైంది నేను రాజకీయాల గురించి మాట్లాడక కొన్ని బిజీ కారణాల వల్ల నేను రాలేకపోయా కానీ మన తెలంగాణ రాష్ట్రం ఎస్పెషల్లీ రాజకీయ సమీకరణ చాలా చాలా వేగంగా మారుతున్నాయి నాకు ఏమనిపిస్తుందంటే ఇప్పుడు రాజకీయాలు చూస్తే మళ్ళీ జూనియర్ కేసీఆర్ గారు వచ్చి నాకైతే ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రవర్తన అలా ఉంది ఆయన మరి ఏంటి ప్యానిక్ అయిపోయాడా ఏంటి నా ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోద్దు ఎక్కడ పోద్దు అని చెప్పేసి ఆయన పానిక్ అయ్యి అలా మాట్లాడుతున్నాడా ఏంటో అర్థం కావట్లేదు స్పెషల్ ఈటర్ లైన్ గారి గురించి మల్కాజ్గిరికి పోయి ఆ రోడ్ రోడ్ షోస్ కానీ ప్రెస్ మీట్స్ కానీ పెట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు ఆ ప్యానిక్ వాళ్ళే అనుకుంటా వచ్చి భూములు అమ్మినవన్న సంగతి నా గురించి మాట్లాడుతున్నావు భూములు అమ్ముతాడు అమ్ముతే కానీ మన పథకాలు నెరవేరాయని అని చెప్పేసి మాట్లాడుతున్నాడు కేసీఆర్ గారి గురించి చెప్పిన మాట్లాడా అని రేవంత్ రెడ్డి గారు క్వశ్చన్ వచ్చారు అయ్యా నేను కూడా మీకు అడుగుతున్నా మీరు ఆన్సర్ చేయండి ఎప్పుడు రేవంత్ రెడ్డి రెడ్డిగా మన కేసీఆర్ గారు గురించి ఎప్పుడు మాట్లాడలేదా భూములు అమ్మిన దాని గురించి ఇష్యూ ఇష్యూస్ గురించి ఆయన ప్రతిసారి బయటకు వచ్చిన తర్వాత ప్రతిసారి ప్రశ్నిస్తూనే ఉన్నాడు ప్రతి ఇష్యూ మీద కేసీఆర్ గారు చేసే ప్రతి ఇష్యూ మీద భూములు అమ్మిన దాని మీద కానీ భూ నిర్వాసితులు వాళ్ళ మీద కానీ ప్లస్ భూములను గుంజుకున్నారు బలవంతంగా వాళ్ళ మీద కానీ పొయ్యి మాట్లాడి మీకు కనిపించలేదా ముఖ్యమంత్రి గారు మీరు చూడలేదా ఎందుకు ఇట్లా ఇట్లా రాజకీయం చేస్తుంటారు మీరు ఇంకొకటి కమ్యూనిస్ట్ ముసుగులో ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారా ఆయన కమ్యూనిస్ట్ కాబట్టి పార్టీలో ఉండి కూడా కేసీఆర్ గారిని ప్రశ్నించిండు మున్సిపల్ కార్మికులకు అన్యాయం జరిగినా ఎవరికి అన్యాయం జరిగినా ఆయన పోయి వాళ్ళను సంఘీభావం తెలిపిండు ఆర్టీసీ కార్మికులకు కూడా అది మర్చిపోయావా ఇంకేమనంటే స్థానికుడు కాదు స్థానికులు కాదు పద్నాలుగు సంవత్సరాలు ఉంటేనే గ్రీన్ కార్డు వీసా వస్తుంది అట్లాంటిది చాలా సంవత్సరాలు బట్టి ఉంటున్నాడు అది తెలుసు ఎక్కడుండో కొడంగా వెళ్ళి వచ్చిన నువ్వు స్థానికులు కావచ్చు కానీ ఇక్కడ శామీర్పేటలో ఉండి హల్వాల్లో ఫస్ట్ హల్వాల్లో వండుకుంటూ అక్కడ నుండి షామిర్పేటకు షిఫ్ట్ అయిన ఆయన మాత్రం కాడు నువ్వు మాత్రం కొడంగల్ నుండి వచ్చిన వాడికి లోకల్ అవుతావు ఇదా మాట్లాడేది కేసీఆర్ గారి మీద నువ్వు రాష్ట్ర అధ్యక్షుడు వాటి ఎక్కువ ఏమైనా ఫోకస్ చేసి ఉండవచ్చు డబ్బులు పెట్టి నిన్ను మీడియాలో అంతా నువ్వు కొంటావు కదా అట్లా ఏమన్నా ఉండి అది చేయవచ్చు దానివల్ల కొంత ఫోకస్ రాజేందర్ మీద తక్కువ ఉండవచ్చు చాలా పోరాడాడు తెలుసు కానీ ఎందుకు మీరు మనసు చంపుకొని మాట్లాడతారు అయినా ఇట్లా కవిత కవితతోటి వ్యాపారాలు చేయలే రాజేందర్ అన్న ఆయన ఉందన్నట్టు మాట్లాడిండు గుర్తుపెట్టు కాదు ఒకటి ఇంకోది ఒకటి మాట్లాడి ఒక జీవో తీసుకురాగలుగుతారా మీకు దమ్ముందా నేను అడుగుతున్నా ఏ ధార్మిక సంస్థల నుండి వచ్చిన అవి కానీ ఎక్కడ ఏ ఎక్కడ ఫండ్స్ అక్కడ ఖర్చు పెట్టుకునే ఒక జీవో తీసుకురండి మీరు ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం బతుకుందో చూస్తా మీరు అవ్వని ఇవ్వని ఒక సంస్థ నుండి వచ్చిన పైసలు ఇంకో సంస్థకు మరలించుకుంటూ అది చేసింది కదా జీవో తీసుకురా హిందువులకు వచ్చిన ఆదాయం హిందువులకే ఖర్చు పెట్టాలి అని ఒక జీవో తీసుకురా నీకు దమ్ముంటే మాట్లాడుతూ ఊకదమ్ము ఉపదమ్ముడు ఊకదంపుడు ఉపన్యాసాలు వద్దు రాముణ్ణి గుళ్ళో పెట్టిరు రోడ్ల మీద పెట్టలే అర్థమైందా దేవుణ్ణి రోడ్ల మీద పెట్టిర మాట్లాడుతున్న తప్పు చాలా ఒక హిందువుడే అయింది అట్లా మాట్లాడడం చాలా తప్పు దేశం సర్వనాశనం అయిపోతుంది అని అంటున్నారు ఎవరి పాలన అయ్యిందయ్యా తెలియదా నువ్వు ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్వే కదా నీకు తెలియదా ఎవరి పాలన దేశం నాశనం నాశనమైంది సైనికులు చేస్తా అంటే కూడా పర్మిషన్ లేకుండా రోజులు ఒక రోజులు తరబడి పర్మిషన్ ఇవ్వకుండా యుద్ధానికి ఎవరు చంపారు ఎవరి ఎవరి ఆయాంలో స్కామ్స్ జరిగినాయి ఎవరు టూ జీ స్కాము కోల్ స్కామ్ ఈ స్కామ్ ఆ స్కాము తొక్క స్కాము తోలు స్కామ్ అని ఎవరు ఎవరి ప్రభుత్వంలో జరిగినాయి మర్చిపోయావా ఇంకొకటి ఆకల్లో ఈ రాజ్యం మీరుంటే ఆకల్లో చివరిది ఉంటుంది అన్నమాట అంటే ఇక ఏదో మన ఏమిటో ఏమంటారు చివరి ర్యాంక్లో ఉంటారనమాట మీరు ఆకలి విషయం గురించి మాట్లాడితే ఇంకా ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు కాబట్టి ఈ మాత్రం దేశం ఇట్లుంది కొంచెం గమనిస్తారు ప్రజలంతా ఎట్లా ఉంది ఏంది అనేది రాజ రాజకీయాల గురించి మీరు చెప్పకండి సార్ ప్లీజ్ మీ గత రాజకీయాలు ఏంటో తెలియదా సార్ రాజకీయాల గురించి ఉన్నతమైన రాజకీయాల గురించి మాట్లాడితే బాగుంటుంది మీరు మాట్లాడితే బాగోదు రాజకీయాలు ఎట్లుండాలి ఏంది అనేది అది ఒక్కటి తస్మాత్ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి ఇటలాయర్ గురించి ఎంత పడితే అంత మాట్లాడితే భూమి రంగు అవుతుంది మీకే జుట్టుకుంటుంది అక్కడ ఒకసారి పోయి మీ క్యాండిడేట్ ఓడిపోతుందట గిరిలా కాపాడుకునే ప్రయత్నం చేయండి నీ స్థానం కదా అది నువ్వు గెలిచిన స్థానం దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి అంతగాని ఈ ఊక తప్పుడు ఉపన్యాసాలు కేసీఆర్ ఒక్కటి తిడుతా నేను నాలుగు తిడుతా జూనియర్ కేసీఆర్ అంటున్నారు జనాలు అయితే మరి నువ్వు చాలా జాగ్రత్త మరి